చంద్రబాబు రాజమండ్రి పుష్కరాలు జరిపాడు, 36 మంది చనిపోయారు. దానికి ఎవరు బాధ్యులు?
హ్మ్.
చంద్రబాబు బాధ్యుడా?
లేదు సార్. గవర్నమెంట్.
డైరెక్టర్ బాధ్యుడా? వాళ్ళు షూటింగ్ చేయించబట్టే కదా తొక్కిసలాడింది.
అవును సార్.
అప్పుడేమన్నారు, వాళ్ళని బాధ్యత కాదు, మెసేజ్ ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అన్నారు.
హ్మ్.
ఇంతమంది జనాలు వస్తారని చేయలేదు అది వాళ్ళు చెప్పారు. సో మరి ఇక్కడ మాత్రం ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కాదా?
అవును సార్. హ్మ్.
ఇక్కడ మాత్రం మేనేజ్మెంట్ ఫెయిల్యూర్ కాదా? ఇక్కడ అర్జున్ ఎలా దోషి అవుతాడు?
హ్మ్. సార్.
అక్కడ చంద్రబాబు దోషి అవునప్పుడు ఇక్కడ అర్జున్ ఎలా దోషి అవుతాడు? లాజిక్.
అవును సార్. అవును సార్.
అలాగే చంద్రబాబు మీటింగుల్లో అనేక మంది తొక్కిసలాటలో చనిపోయారు 7.
అవును సార్.
అప్పుడు చంద్రబాబు ప్రజలు తొక్కిసలాటలో ఇది తొక్కిసలాట అది తొక్కిసలాటే కదా జరిగారు.
అవును సార్.
అలాగే వైసీపీ జగన్ పర్యటనలో ఒకడు చనిపోయారు, అది తొక్కిసలాటే.
హ్మ్.
మరి వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి కదా.
అవును సార్.
allu arjun మాత్రం ఎలా, వాళ్ళందరూ దోషులు కానప్పుడు ఈయన దోషి ఎలా అవుతాడు?
హ్మ్.
తొక్కిసలాటలో చచ్చిపోయినప్పుడు వీళ్ళు కారకులు కాదు, ఎవరైతే వాళ్ళు కారకులు కాదు, ఇక పోలీస్ ఫెయిల్యూరు లేకపోతే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరు. ఇక్కడ మాత్రం hero failure.
Hero failure.
What nonsense అది.
అవును సార్.
అంటే దాన్ని బట్టి తెలుస్తుంది ఇది ఒక కావాలని ఇన్స్టిగేట్ చేసి కావాలని పెట్టిన కేసు అని. అందుకని కోర్టు కొట్టేసింది. వాళ్ళ
ఓకే. రికవరీ నుంచి బెనిఫిషియల్ ఉండవు సార్ ఇంకా మనకి.
ఉండవు, చాలా మంచిదమ్మా. ఏదో గేమ్ చేంజర్ రాని ఇప్పుడు pushpa 1 అఖండ బ్రహ్మాండమైన హిట్ కదా.
నెక్స్ట్ గేమ్ చేంజర్ వస్తుంది విశ్వాస్. అవును సార్.
అప్పుడు ఏమున్నాయి? అప్పుడేమో బెనిఫిషియల్ ఉన్నాయా?
లేదు సార్.
రేట్లు ఏమన్నా పెరిగినాయా?
లేదు సార్.
మామూలు రేటే కదా మరి. అది పాండమిక్లో మరి సెన్సేషనల్ హిట్లు అయినాయి కదా రెండు.
అవును సార్. అవును సార్.
సినిమా బాగుంటే ఇవన్నీ దందా. అలా ఏ రాష్ట్రంలో లేదు, మన రాష్ట్రంలోనే దరిద్రపు దందా.
హ్మ్.
దోచుకుంటాం, ప్రజల అభిమానాన్ని దోచుకుంటాం. మన సినిమా ఎలా ఉంటుందో మనకు నమ్మకం లేదు. మనం గొప్ప సినిమా తీసామని ఊరినే పబ్లిసిటీ చెప్తే మనం తీసామని మనకు నమ్మకం లేదు. అది మూడో రోజు పడుకుంటుందేమో, నాలుగో రోజు పడుకుంటుందేమో అని ఒక భయం. ఆ భయంతో దోచుకుందాం. మొదటి 3 రోజులు జనాలు క్రేజ్గా ఉంటారు కనుక వాళ్ళ అభిమానాన్ని దోసెచ్చుకుందాం అని ఒక దౌర్భాగ్యపు దుర్మార్గపు దందా కార్యక్రమం. అది లేకపోవడం మంచిది. ఎప్పటి నుంచో అడుగుతాం వద్దు ఇలాంటిది వద్దు, ఏ రాష్ట్రంలో లేదు, మనకెందుకు ఈ దరిద్రం అని.
హ్మ్.
ఆ మధ్య మొదలెట్టారు, పోయింది మధ్యలో. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు పీరియడ్లో బీభత్సంగా ఉండింది. ఆ తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చినాక పోయింది.
అవును సార్.
జగన్ ప్రభుత్వం వచ్చినాక ఈ దందా పోయింది. మళ్ళీ ఇప్పుడు జగన్ శిష్యుడు, చంద్రబాబు శిష్యుడు కదా రేవంత్ రెడ్డి, అక్కడ మళ్ళీ చంద్రబాబు దగ్గర మళ్ళీ మొదలైంది దందాకి.
హ్మ్. అవును సార్. అవును సార్.
ఈ దందాన్ని కోర్టు ఇప్పుడు తెలంగాణ
నెక్స్ట్ గేమ్ చేంజర్ సినిమా పవన్ కళ్యాణ్ గారి సొంతం అన్న కొడుకు కదా! ఆ సినిమాకి ఏమైనా గేమ్ పెట్టున్నాయా?
ఏమన్నా సినిమా బాగుంటే ఆడద్దమ్మా అంతే.
బెనిఫిషియల్ పెట్టే అవకాశాలు ఉన్నాయి సార్.
బెనిఫిషియల్ ఖచ్చితంగా ఉండదు. ఇంత
అంటే అవతల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కదా సార్.
డిప్యూటీ సీఎం
అంటే వాళ్ళ కొడుకు సినిమానే కదా సార్ ఇది.
అయితే మాత్రం డిప్యూటీ సీఎం అయితే ఆయన ఏమన్నా పెద్ద శిష్టాది గురువా?
ఆ!
డిప్యూటీ సీఎం అంటే is just another minister. ఈయనపై ఆయన ఇష్టానికి చేస్తామంటే ప్రజలు ఊరుకోరమ్మా.
అవును సార్.
డిప్యూటీ సీఎం అయితే ఏంటి ఇప్పుడు ఇంక సినిమానా ఇదేమన్నా?
హ్మ్.
హీరో గారు కనుక ఏమైనా చేసి తంతే 100 మంది పడిపోతారు, ఎగిరి గంతేస్తే చిటికేస్తే పడిపోతారు, ఇవన్నీ సినిమా.
అవును సార్.
ఇక్కడ ప్రభుత్వం కాదు, ప్రభుత్వంలో అవన్నీ సాగవు. ఇవాళ ఒక స్టేట్లో బ్యాన్ చేసినాక ఒక పక్క రాష్ట్రంలో నువ్వు పెడితే తంతారు జనాలు.
అవును సార్.
కనుక అవన్నీ జరిగేవి కాదు. పిక్చర్ బాగుంటే ఇవన్నీ అవసరంలా. పిక్చర్ బాగుంటే బ్రహ్మాండంగా ఆడుద్ది.
అవును సార్.
ఇప్పుడు 12,500 థియేటర్లు రిలీజ్ అయింది తెలుగు సినిమా, చాలా క్రెడిబిలిటీ.
అవును సార్.
ఇప్పుడు అది ఎన్ని థియేటర్లు, దాని పోటీకి ఎన్ని థియేటర్లు చేస్తారో చూడాలి.
అవును సార్.
అది ఒక శంకర్ డైరెక్టరు, ఒక బిల్లురాజు ప్రొడ్యూసరు, రామ్ చరణ్ హీరో. కొడితే మంచి ఏమాత్రం బాగున్నా బ్రహ్మాండం హిట్ అవుద్ది.
అవును సార్.
దానికి ఇవన్నీ అవసరం లేదమ్మా.
అవును సార్.
బాగుంటే సినిమా ఈ రేట్లు పెంచడాలు, ఈ దౌర్భాగ్యం అవసరంలా.
అవును సార్.
శుభ్రంగా ఆడతాయి. ప్రజలు చూస్తున్నారు. ప్రజల్ని ఇంకా మీరు మోసం చేస్తున్నారు ఈ రేట్లు ఎక్కువ పెట్టి. వాడు రిపీట్ ఆడియన్స్ రాకుండా చేస్తున్నాడు. ప్రేక్షకుడు బాగుంటే సినిమా 4 సార్లు చూస్తాడమ్మా. అలాంటి ఆనందించే సినిమాని చూసి ఎంజాయ్ చేసే ప్రేక్షకుడిని ఆపేస్తున్నావు ఒకసారి చూడటంతో రేట్లు పెంచి.
అవును సార్.
ఇవన్నీ బుద్ధి తక్కువ పనులు, ఇవి లేకపోవడం చాలా మంచిది.
Okay, thank you sir.